స్వామి సణమయ్యప్ప అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామివారి పద్దెనిమిది అవతారముల దేవాలయం తిరుపతిలో బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారి యొక్క ఆధ్వర్యంలో మకర సంక్రాంతి పూజ జ్యోతి పూజ అంటే ఆ రోజు ఉదయం గణపతి స్వామి వారికి అష్టాభిషేకం ఒక నూట ఎనిమిది కలసాలతో స్వామివారికి అభిషేకం చేసి మనం అరవై ఎనిమిది రోజులుగా చేస్తున్నటువంటి అన్నదానం యొక్క ఆఖరి రోజు అనమాట ఆ రోజు చక్కగా మధ్యాహ్నం అన్నదానం ఒకటి జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకి తిరువాభరణ తిరువాభరణానికి మనం ఘోషయాత్ర స్టార్ట్ చేసి స్వామివారికి ఊరికింపుగా ఆభరణాలు అన్ని కూడా తీసుకొచ్చి స్వామివారికి ఎక్కించడం జరుగుతుంది కరెక్ట్ గా ఆరు గంటల నలభై నిమిషాలకి తిరువావరణ అలంకార దర్శనం అయ్యి హారతి ఇవ్వగానే కొండ మీద జ్యోతి వెలిగిస్తాం అనమాట ఆ జ్యోతి వెలిగిస్తే సుమారుగా ఒక ఇరవై ఐదు వరకు ఈ యొక్క జ్యోతి దర్శనం కనబడుతుంది ప్రదేశం జీవకోణ జీవలింగేశ్వర స్వామి సన్నిధానం తిరుపతి కబడి తీర్థానికి దగ్గరగా తిరుపతి రైల్వే స్టేషన్ బస్టాండ్ నుండి మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఇదే మా ప్రత్యేక ఆహ్వానంగా భావించి భక్తులందరూ స్వయంగా వచ్చి స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు తీసుకోవాలి అనుగ్రహం పొందాలి స్వామివారికి బంగారు ఆభరణాలతో అలంకారం చేస్తున్నటువంటి పూజ జరుగుతుంది సరణమయ్యప్ప